కేసీఆర్ గారు టీఆర్ఎస్ ఉద్యమాన్ని స్థాపించినాడు, టీఆర్ఎస్ పార్టీని పెట్టినాడు. నేను పదవుల కోసం రావట్లేదు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం మాత్రమే వస్తా ఉన్నా. నా కొడుకు అమెరికాలో ఉన్నాడు, నా కూతురు అమెరికాలో ఉంది, నేను నా భార్య మాత్రమే ఈ తెలంగాణ గడ్డ బిడ్డలుగా ఇక్కడ ఉన్నాం. నా బొందిలో ప్రాణమున్నంత వరకు తెలంగాణ కోసం కొట్లాడుతా అని చెప్పి వచ్చినటువంటి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి ముఖ్యమంత్రి దళితుడే అవుతాడని చెప్పి వందల వేల సార్లు తెలంగాణ ప్రజాక్షేత్రంలో మాట ఇచ్చిన ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత దళిత ముఖ్యమంత్రి దేవుడెరుగు, దళిత ఉప ముఖ్యమంత్రిని నెల రోజులు గడవక ముందే ఆయనను తీసిపడేసి ఇవాళ దళిత జాతిని అవమానపరిచి ఇవాళ ఎనిమిదిన్నర సంవత్సర కాలంగా తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఎలుగబెడతా ఉన్నాడు. ఇవాళ తెలంగాణ గడ్డ మీద నాకున్న ప్రేమ, తెలంగాణ ప్రజల పట్ల నాకున్న కమిట్మెంట్ చంద్రబాబు నాయుడుకో, రాజశేఖర రెడ్డికో, కిరణ్ కుమార్ రెడ్డికో ఉంటుందని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు మరి అలా బీఆర్ఎస్ పార్టీ పెట్టిండు. టీఆర్ఎస్ పార్టీని రద్దు చేసుకున్నాడు, బీఆర్ఎస్ పార్టీ పెట్టినాడే కేసీఆర్ గారికి తెలంగాణ ప్రజలకు బంధం తెగిపోయింది. ఒకనాడు కృష్ణా జలాల మీద నేను మా నేను కొట్లాడతా అని, గోదావరి జలాల మీద నేను కొట్లాడతా అని చెప్పి, పోలవరం ముంపుకు గురైన తెలంగాణ ప్రాంత ప్రజల గురించి కొట్లాడతా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఏం ముఖం పెట్టుకొని ఇవాళ ఆంధ్ర ప్రాంతంలో తిరుగుతాడు, ఏం ముఖం పెట్టుకొని ఏ హామీలు ఇచ్చి ఇలా ఆంధ్ర ప్రాంత ప్రజల ఓట్లాడుతారో ఆయనే సమాధానం చెప్పాలి. ఇవాళ ఏ రోటి కాడి పాట ఆ రోటి కాడ పాడేటువంటి ఒక ఒక అవతారం ఇలా కేసీఆర్ గారు ఎత్తబోతున్నాడు. ఇలా మనకు అర్థమవుతా ఉంది, కేసీఆర్ గారికి అధికారం మీద ఉన్న యావ ధ్యాస ప్రజల మీద లేరడానికి సజీవ సాక్ష్యమే ఇలా బీఆర్ఎస్ పార్టీ.
ఈటల.